Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, రేపు జరగబోయే నాలుగు పళ్ళ విభాగం, ఆరు పళ్ళ విభాగం, న్యూ కేటగిరీ విభాగంకి పనులు పూర్తయినాయి. గోనెగండ్ల కోర్టు గ్రామ committee and convener Gajula Kumaraswamy Kumaraswamy and brothers ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాము. అయ్యా, పనులు పూర్తయినాయా? కోర్టు పని ఎంత?
ఆ, పూర్తయింది. రేపు అన్నీ స్టార్ట్ అవుతుంది.
రేపు ఎన్ని గంటలకు స్టార్ట్ మనది?
వర్షం పడిన పది గంటలకు.
వర్షం పడినా పడకోకుండా పందెం ఆగదు.
వర్షం పడినా పందెం ఆగదు. ఆ, అందరు రండి ద్రోలు.
ఆ, ఓకే. ఎన్ని గంటలకు రేపు కార్యక్రమం స్టార్ట్?
పది గంటలకు స్టార్ట్ అవుతుంది.
పది గంటలకి. డ్రా ఎన్ని గంటలకు తీస్తారు?
రాయి ఉదయం లైన్ లేసి రాయి పెడతాం అంతే.
ఆ, డ్రా డ్రా ఉదయం గంటలకు డ్రా తీస్తే అర్ధ
రా నా ఉదయం పది గంటలకు. తొమ్మిది గంటలకు డ్రా తీస్తాం, పది గంటలకు స్టార్ట్ అవుతుంది.
తొమ్మిది గంటలకు డ్రా తీస్తారు, పది గంటలకి పందెం స్టార్ట్.
పందెం స్టార్ట్ అవుతుంది.
ఓపెనింగ్కి ఎమ్మెల్యే గారు వస్తున్నారా?
ఆ.
ఓకే ఫ్రెండ్స్, మీరు చూడవచ్చు, కట్టెలు గిట్టెలు అన్ని బార్గేట్లు కట్టినారు. కోర్టు కూడా రెడీ అయింది. రేపు పొద్దున నాలుగు గంట తొమ్మిది గంటలకు డ్రా తీస్తారు. ప్రతి ఒక్కరు ఎద్దుల యజమానులు గమనిక, వర్షం వచ్చినా రాకపోయినా తొమ్మిది గంటలకు డ్రా తీస్తారు. పనులు పూర్తయినాయి ఫ్రెండ్స్. మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే గిత్తలు కూడా వచ్చినాయి.